Yanam బైపాస్ 216 జాతీయ రహదారి, సూర్యనగర్, గంగమ్మ తల్లి సెంటర్, బాలయోగి వారిది పక్కన గౌతమి గోదావరి చెంతన నూతనంగా నిర్మించిన శ్రీశ్రీశ్రీ దొడ్డి గంగమ్మ తల్లి అమ్మవారి ఆలయ విగ్రహ ప్రతిష్టకు సంబంధించి విశేష పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు కోనంభట్ల శ్రీరామచంద్రమూర్తి బ్రహ్మోత్సవంలో పూజలు జరిగాయి. ఈ నెల 25వ తేదీన ఉదయం 9:52 యంత్ర విగ్రహ శిఖర పరివాహ ప్రతిష్ఠ మహోత్సవం జరగనుండటంతో విఘ్నేశ్వర బియ్యం కట్టుట మరియు పందిరాట వేసి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ స్థలదాత కోన వివి రామచంద్రరావు, కోన సూరిబాబు దంపతులు పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆలయంలో గ్రానైట్ నిర్మాణం నిమిత్తం Kakinada వాస్తవ్యులు భక్తులు చిక్కాల తాతాజీ 3,12,00,345 రూపాయల నగదును ఆలయ కమిటీకి అందజేశారు. ఈ కార్యక్రమంలో కనకాలపేట మరియు యానం పరిసర ప్రాంతాలకు చెందిన స్థానిక నాయకులు, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
సకల ఫల ప్రాప్తి ఫలాత పుష్పిణి బృహస్పతి మంద్రే నమో భవంతు ఫలదాన సకల ఫల ప్రాప్తిరస్తు. దీపారాధనం కృత్వా దీపారాధన చేయండి. యత్ర యోగేశ్వర పురుషస్తమయం నిత్యం ప్రజావే శరణం హరిం అయం ముహూర్త సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత అనుకూల్యత ఫల నమోస్తుతే. పువ్వులు తీసి గణపతి పూజ చేయండి అమ్మా. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, మహేశ్వరాభ్యాం నమః, వాణీ హిరణ్య గర్భాభ్యచే పురంధరాభ్యాం నమః, అరుంధతి వశిష్ఠాభ్యాం నమః, సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో ఏతే భూమివారక కామ విరోధిన బ్రహ్మ శంక పరిశించామి. అమృతమస్తు అమృతోవస్తరణమసి. శ్రీ సిద్ధి వినాయక పుష్పం చేత్తో పట్టుకో, చేత్తో చేపట్టుకో, చేత్తో చేపట్టు. కదలీ ఫల సమేత, కదలీ ఫల సమేత గుడోపకరణ సమేత బహుబీజ ఫలాన్ని వేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమరస్య వారే సర్వాణి రూపాణి విచిత్ర ప్రేరణామాని కృత్వా అభివదంగదాస్తే. నిరాంజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ప్రసాదం శిరసా గృహ్ణామి. కింద పెట్టేసేనాయన. చిల్లర ఇద్దరు చెరోటి తీసుకోండి. దేవతాభ్యో నమో నమః. నామ సురేశ పూజ్య వధూవరాభ్యాం లక్ష్మీపతే యుగం స్మరామి.
ఓం
జై గంగమ్మ తల్లికి, జై గంగమ్మ తల్లికి, జై గంగమ్మ తల్లికి, జై గంగమ్మ తల్లికి, జై గంగమ్మ తల్లికి,
అనుసారమా.
దొడ్డి గంగమ్మ తల్లికి.
భవంతు సమస్త శరీరస్థ సమస్త సన్మంగళాని భవంతు. ఆనంద కర్పూర
గోవిందా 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 గోవిందా. దొడ్డి గంగమ్మ తల్లికి జై, దొడ్డి గంగమ్మ తల్లికి జై, దొడ్డి గంగమ్మ తల్లికి. దొడ్డి గంగమ్మ తల్లికి, దొడ్డి గంగమ్మ తల్లికి, దొడ్డి గంగమ్మ తల్లికి, దొడ్డి గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, దొడ్డి గంగమ్మ తల్లికి, దొడ్డి గంగమ్మ తల్లికి.
కూర్చో, నుంచో, అలాగా దూరం నుంచో. ఆ ఇంటికాడ కట్టడు బియ్యం.
భవానీ మాతకు, కనకదుర్గమ్మకు, భవానీ మాతకు.